సముద్రం నీలి రంగులోకి మారిపోయింది. విదేశాల్లో ఉండే నీలి రంగు సముద్రాన్ని పోలినట్టుగా కొత్త రూపంలో కనిపిస్తోంది ఉప్పాడ తీర ప్రాంతం. ఎప్పుడూ ఎర్ర రంగుని సంతరించుకుని కనిపించే తీరం నీలి రంగులో పర్యాటకుల్ని ఆకట్టుకుంటోంది. ఆకాశం, సముద్రం ఏకమైనట్టు కనిపిస్తున్నాయి అక్కడి దృశ్యాలు. పర్యాటకులు వీటిని చూసి ఎంజాయ్ చేస్తున్నారు. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి సముద్ర తీరం నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య మరింత సమాచారం అందిస్తారు.
కాకినాడ ఉప్పాడ తీర ప్రాంతం అంతా కూడా ఆకాశం సముద్రం ఏకమైనట్టుగా ఒక ప్రత్యేకమైనటువంటి కలర్ను సంతరించుకుంది. ప్రస్తుతం మనం కాకినాడ ఉప్పాడ తుని మార్గ మధ్యలో ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాం. ఒకసారి చూడొచ్చు, పూర్తిగా కలర్ అంతా కూడా ఒక బ్లూ షేడ్ కలర్ని సంతరించుకున్న సముద్ర అందాలను చూడొచ్చు. ఈ సముద్ర అందాల మధ్య కొంతమంది యువకులు ఇక్కడ కొంచెం ఇంతగా చూస్తున్నారు. పూర్తిగా ఎప్పుడు సముద్రం కూడా రంగు ఎర్రగా మారేది, ఎరుపు వాటర్ మొత్తం సంతరించుకుంటూ ఉండేది. కానీ మొత్తం బ్లూ కలర్ని సంతరించుకున్నటువంటి కలర్ మారిన ప్యూర్ వాటర్ కింద ఒకసారి మనం చూసుకోవచ్చు. సముద్రపు కెరటాలు నీలి రంగును సంతరించుకున్నాయి. ఆకాశం సముద్రం ఒకటేనా అన్న ఆ అర్థానికి కూడా కలిసిపోయింది మొత్తం రెండు కూడా. అంటే ఏ రకంగా ఎంజాయ్ చేస్తున్నారు, సముద్రం ఆకాశం కలిసిన రంగు సంతరించుకుంది కదా.
యాక్చువల్గా మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. చాలా బాగుంటుందని చెప్పారనమాట. కానీ ఇంత బాగుంటుందని మేము అస్సలు అనుకోలేదు. అండ్ ఇక్కడ వాటర్ చాలా చేంజ్ ఉంది ఇప్పుడు. బ్లూ బ్లూ మొత్తం బ్లూ కలర్లో ఉంది అండ్ మొత్తం సైలెంట్గా ఉంది. చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఇది చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడైతే.
చూసారంటే కలర్ మొత్తం చేంజ్ అయింది, రెడ్డిష్గా ఉండేది కదంతా, ఇప్పుడు బ్లూ కలర్.
అవును, చాలా బాగుంది. ఇప్పుడు బ్లూ కలర్ వచ్చింది మొత్తం. అప్పుడు బ్రౌన్ ఉంటుండే అంట, బ్రౌన్ ఉంటుండే.
మొత్తం ఇక గోవా టైప్లో ఉంది, గోవా టైప్ లాగా మొత్తం చాలా బాగుంది.
సో ఎంజాయ్ చేస్తున్నారు.
చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. పొద్దున వచ్చాము, మొత్తం అటు ఇటు తిరుగుతున్నాం మొత్తము.
ఇది ప్రస్తుతం చూడొచ్చు, ఒక నీలిరంగు సంతరించుకున్న దృశ్యాలు కూడా చూసుకోవచ్చు. ప్రత్యేకమైన ఆకర్షణ నెలకొంది. ఇక్కడ ఉప్పాడ మొదలుకొని అటు కాకినాడ బీచ్ వైపు కూడా యువతంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు కెరటాల మధ్య. అంటే ఆకాశపు నీలిరంగు సముద్రం రెండు తాకితే ఏ రకంగా ఉంటాయి, రెండు కలిస్తే ఏ రకంగా ఉంటాయి. అంటే సముద్రం ఆకాశం కలిసిపోయినటువంటి పరిస్థితిని చూడొచ్చు. ఒక పక్క అందమైన బోట్లను, అంటే ప్రత్యేకంగా వీళ్ళంతా కూడా వేటకెళ్ళేటువంటి బోట్లను సముద్రం మొత్తం కూడా అల అలంకరించిన దృశ్యాలు చూడొచ్చు. ఒక ఒక పందిరికి పూలు ఎలా అలంకరిస్తామో ఈ నీలి రంగులో ఉన్నటువంటి సముద్రం మొత్తం కూడా కొత్త అందాలను సంతరించుకుంది ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం అని చెప్పుకోవాలి. ఒక పక్క బోట్లు, మత్స్యకారుల బోట్లు ఇక్కడ వన్నె తెచ్చి పెట్టే విధంగా సముద్రానికి అందంగా కనిపిస్తుంటే, మరోపక్క సముద్ర నీరంతా కూడా బ్లూ కలర్లో చేంజ్ అయ్యి ప్రత్యేక ఆకర్షణ నిలుస్తుంది ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య టీవీ నైన్ ఉప్పాడ తీర ప్రాంతం నుంచి.